Ram Talk తిరిగి స్వాగతం. జిల్లాల ప్రక్రియ ఆంధ్రాలో మొదలైంది. కాకపోతే ఇంతకు ముందే యూట్యూబుల్లో జిల్లాలను డిసైడ్ చేయటం కూడా అయిపోయింది. అసలు ప్రక్రియ మొదలైందే నిన్న. ఉపసంఘం మొదటి సమావేశం నిన్ననే జరిగింది. సరే, మన సంగతి తెలిసిందే కదా. తెలుగులో సామెత ఉంది, అదిగో పులి అంటే ఇదిగో పులి అంటారు. దీని మీద అసలు మొట్టమొదట ప్రతిస్పందించింది నేను. జనాభా గణనకి ఎప్పుడైతే కేంద్ర హోంశాఖ గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిందో ఆ రోజే నేను వీడియో చేశాను. రాష్ట్ర ప్రభుత్వం తొందరపడకపోయేటట్టయితే రెండు సంవత్సరాలు వెయిట్ చేయాల్సి ఉంటుంది, త్వరలో మీరు మొదలు పెట్టాలని విజ్ఞప్తి చేశాను. సరే, పోయిన నెల చివరిలో రాష్ట్ర క్యాబినెట్లో ఉపసంఘాన్ని నియమించడం జరిగింది. మొన్న నిన్న మొట్టమొదటి ఉపసంఘపు సమావేశం జరిగింది. అంటే ప్రక్రియ నిన్న మొదలైంది కాబట్టి జిల్లాలు యూట్యూబుల్లో సర్క్యులేట్ అవుతున్నట్టు వాస్తవాలు కాదు. అందులో కొన్ని జిల్లాలు ఉండొచ్చు, కొన్ని జిల్లాలు ఉండకపోవచ్చు, we can say. So ప్రక్రియ అసలు ఎందుకంటున్నానంటే ఆ మాట, ఇది పెద్ద ఎక్సర్సైజ్ అండి రెవెన్యూ డిపార్ట్మెంట్. అప్పటి ఈ దీంట్లో ఏం చెప్పారు, ఇప్పుడు నిన్న మీటింగ్లో ఏం డిసైడ్ చేసుకున్నారు, వచ్చిన విజ్ఞప్తులు తీసుకొని మొత్తం మీద ఏంటంటే ప్రజల గ్రీవెన్సెస్ అనేవి వీళ్ళే స్వయంగా ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి రెండు బృందాలుగా విడిపోయి ఇరవై తొమ్మిది ముప్పై ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పైలో అక్కడ జిల్లా హెడ్ క్వార్టర్స్ దగ్గర కూర్చొని మొత్తం కూడా మళ్ళా ఒక్కసారి సమీక్షించటం, ప్రజల దగ్గర విజ్ఞప్తి తీసుకోవటం జరుగుతుంది. ఈ ప్రక్రియ మొత్తం ప్రక్రియకి ప్రజల గ్రీవెన్సెస్కి సెప్టెంబర్ రెండవ తేదీ ఆఖరి తేదీగా ప్రకటించారు. అంటే అప్పటి వరకు ఉపసంఘం చేసేదేమి ఉండదు, ముందు వాళ్ళ విజ్ఞప్తులన్నీ రావాలి. సెప్టెంబర్ రెండు తర్వాత అసలు గ్రౌండ్ వర్క్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మొదలు పెడుతుంది ఉపసంఘం గైడ్ లైన్స్ తోటి. కాబట్టి ఉపసంఘం దీన్ని ప్రిపేర్ చేసినప్పటికే మనకి స్వ స్వరూపం తెలుస్తాయి, జిల్లాలు, మండలాలు, గ్రామాలు కూడా స్వరూపం తెలుస్తాయి. ఎందుకంటే అసలు ఇదంతా కూడా నిజమైన ప్రక్రియ ఇప్పుడు మొదలైందని చెప్పి చెప్పచ్చు. ఆ మాట నేను ఎందుకు వాడాల్సి వస్తుందంటే, గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే ఈజీ సొల్యూషన్. ఏమడిగినా ప్రజలకి ఏం చెప్పింది, నా నేను నేను చేయగలిగింది ఏం లేదు, ఇరవై ఐదు లోక్సభల్ని ఇరవై ఐదుగా నేను తీసుకున్నాను అని చెప్పింది జిల్లాలు, ఒక్క అరకు పార్లమెంటు తప్పితే. సో అంటే అర్థం ఏంటి, ప్రజలు కాదు మాకది సౌలభ్యంగా లేదని చెప్తే వాళ్ళకి విండో లేదు ఎక్కడికి వెళ్ళాలో.
ఈజీ సొల్యూషన్ని కనిపెట్టింది. ఎందుకంటే ఇవన్నీ ప్రజల దగ్గర గ్రీవెన్సెస్ తీసుకుంటే పరిష్కరించడం కష్టం, అసంతృప్తులు పెరుగుతూ ఉంటాయి అనే పేరుతోటి ఈజీగా సొల్యూషన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనిపెట్టింది. అది పెద్ద ఇది కాదు. అదవరకటి పదమూడుతో పోలిస్తే ఇరవై ఐదు ఇరవై ఆరు బెటరే కానీ కానీ వాస్తవ సొల్యూషన్ అది కాదు. జనం ఏమనుకుంటున్నారు, ఎలా దీన్ని నడపాలి? ఎందుకంటే కొన్ని గ్రామాలు ఇప్పుడున్న మండలాల్లో సరిగ్గా లేవనేటువంటి గ్రామస్తుల విజ్ఞప్తులు కూడా టేకప్ చేయాలి. మండలాలు అసలు అసెంబ్లీ నియోజక నిజం చెప్పాలంటే అసెంబ్లీ నియోజకవర్గాలకి లోక్సభ నియోజకవర్గాలకి ఈ రెవెన్యూ వ్యవస్థకి ఎప్పుడు సంబంధం ఉండకూడదండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే చేయాల్సింది మంత్రివర్గ ఉపసంఘం ఏదైనా సరే, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఇది వాస్తవం, డీలింగ్ చేసుకోవాలి. అసెంబ్లీ నియోజకవర్గాలు శాశ్వతం కాదు, ఇవి ఉన్నంతకాలం ఉండవు అవి. ఎందుకంటే రెవెన్యూ వేరు, అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గాలు వేరు. సో ఇది మొట్టమొదటిసారి ఇప్పుడు జరగబోతా ఉంది. ఏంటంటే అసెంబ్లీ నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గంతో సంబంధం లేకుండా వీళ్ళు ఏ గ్రామాలు ఏ మండల సరిహద్దులు ఏమన్నా మార్చాల్సి ఉంటే గ్రామాలని అటు ఇటు అది సరిచేస్తారు. తర్వాత కొన్ని మండలాలు అసెంబ్లీతో సంబంధం లేకుండా ఏ జిల్లాకి దగ్గరగా ఉంటుందనుకుంటే ఆ జిల్లాలో చేరుస్తారు. ఇప్పుడున్న జిల్లాలకి అదనంగా ఏదన్నా జిల్లాలు చేయాల్సి వస్తే ఆ జిల్లాలని చేస్తారు. సో ఇది ఒక పెద్ద ప్రక్రియ. ఈ ప్రక్రియ అదివరకు జరగల. సో ఈ ప్రక్రియని చేయటమే ఇప్పుడు ఈ ప్రభుత్వం టే టేకప్ చేసింది. ఈ ప్రక్రియ మొత్తం కంప్లీట్ కావటానికి నా ఉద్దేశంలో సెప్టెంబరు రెండుకి గ్రీవెన్సెస్ అయిపోతే మంత్రివర్గ ఉపసంఘం సమావేశం ఒకటి రెండు సమావేశాలు జరుగుతాయి నాకు తెలిసి, నేను అనుకుంటున్నా, ఇది ఎవరు చెప్పలేరు కదా ఏం జరుగుతుందనేది. సెప్టెంబర్ చివరికి దీని స్వరూపం పూర్తిగా బయటకు రావచ్చు. ఒకటి, ఒక్కసారి మంత్రివర్గ ఉపసంఘం కనుక డిసైడ్ చేసేటట్టయితే ఇది ఈ నివేదిక క్యాబినెట్కి వెళ్తుంది. పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు, కొన్ని మార్పులు జరగవచ్చు క్యాబినెట్లో కూడా, నేను జరగమని అంటలేదు, ఎందుకంటే తుది నిర్ణయం క్యాబినెట్దే కాబట్టి. కానీ స్వరూపం మనకు సూచనప్రాయంగా ఏమేమి ఉంటాయి ఏంటనేది మొత్తం దీంట్లోనే వచ్చేస్తుంది ఉపసంఘంలో. అక్కడ ఏదైనా వస్తే చిన్న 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 మార్పులు జరగవచ్చు. కాబట్టి ప్రక్రియ ఇంకా చాలా టైం పడుతుంది. క్యాబినెట్ అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ అది డ్రాఫ్ట్ ఏదైతే ఉంటుందో ఈ డివిజన్లు, జిల్లాలు, మండలాలు ఇవన్నీ కూడా డివిజన్స్, రెవెన్యూ డివిజన్స్ ఏదైనా కొత్తగా క్రియేట్ చేయటం, రీఅరేంజ్ చేయటం, ఇవన్నీ కూడా ఒక డ్రాఫ్ట్ ప్రజల ముందు పెట్టాలి. కనీసం నెల రోజులు టైం ఇవ్వాలి ప్రజలకి. ఇది స్టాట్యూటరీ అబ్లిగేషన్. సో అదంతా అయ్యి మొత్తం అవ్వటానికి నవంబర్ చివరికి డిసెంబర్కి జరగచ్చు. కాకపోతే మనం అదంతా ప్రక్రియ, అది ఫార్మల్గా జరిగేదే తప్పితే పెద్దగా దానివల్ల వచ్చే మార్పులు ఏముండవు. మనకి సెప్టెంబర్ చివరికల్లా జిల్లాల గురించి ఒక స్వరూపం ఎట్లా ఉండబోతుంది అనేది మాత్రం మనకి స్థూలంగా ఒక అవగాహన వస్తుంది. అప్పటిదాకా ఈ సోషల్ మీడియాల్లో వచ్చేయి, యూట్యూబుల్లో వచ్చే రేటింగులు పెంపుకో పెంపించ పెంచుకోవటం కోసం రోజుకో కొత్తదోటి క్రియేట్ చేస్తున్నారు కదా, ఇవన్నీ నిజమని నమ్మకండి. ఇంతవరకు అసలు మంత్రివర్గ ఉపసంఘం మొదటి సమావేశంలో నిర్ణయం తీసుకోరు కదా. మొదటి సమావేశంలో మీకు బేస్ ఆస్పెక్ట్స్ డిస్కస్ చేస్తారు. సో ఈయన వెయిట్ చేద్దాం. ఇప్పటిదాకా ఈ అప్పటిదాకా కూడా కనీసం ఈ వచ్చేటువంటి అన్నీ కూడా ఏది నమ్మొద్దు. మంత్రివర్గ ఉపసంఘం నివేదిక వచ్చినప్పటికే మనకి జిల్లాలను గురించి క్లారిటీ వస్తుంది. అయితే ఇది మంచి ఎక్సర్సైజు, స్వాగతిద్దాం. ఎందుకనంటే అసెంబ్లీ పార్లమెంట్తో సంబంధం లేకుండా ప్రజల సౌలభ్యాన్ని బట్టి రెవెన్యూ డివిజన్స్ చేయటమే దీని ఉద్దేశం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.